హాయ్ అందరికీ, good morning to everyone. Welcome back to my channel. Family members వచ్చిన సెకండ్ డే ఎలా గడిచింది, ఆ రోజు ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసాము అన్నది వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. చాలా ఫన్నీగా చాలా బాగుంటుంది వీడియో. ఎప్పట్లాగే మా సుదీపు వాళ్ళ పిన్ని కలిసి సైక్లింగ్కి అయితే వెళ్ళి వచ్చేసారు. ఇంకింటికి వచ్చేసాక నేను మా ఆయన అయితే ఈలోపు పిల్లలందరికీ బ్రష్లు చేయించేస్తున్నాము. ఇంతమంది ఒక ఇంట్లో ఉన్నామంటే బట్టలు ఎన్ని ఉంటాయి చెప్పండి. ఇంకా వాషింగ్ మిషన్ అయితే వేస్తున్నాను. మేమైతే బయటికి వెళ్దాం అనుకుంటున్నాము, అందుకే ఆఫ్టర్నూన్కి ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాము. మేము ఆఫ్టర్నూన్ లంచ్ కానీ పులిహోర, ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఉప్మా రెడీ చేస్తుంది. నేనైతే మిగతా పనులు చేస్తున్నాను. పులిహోర అయితే రెడీ చేస్తున్నాము, ఇంకా పులిహోర అయితే కలుపుతున్నాము.
మధ్యలోకి రా, రా.
సరిపోదు అనిపిస్తుంది బావ, నేను చాలా తక్కువ వేసాను.
రా. కొంచెం మొహం ఫీలింగ్స్ మార్చాలి. ఓహా,
అమ్మ ఫీలింగ్ రాలే చెప్పలేదా?
మరి కొంచెం చేయాలంట.
సరిపోతుందా?
అవునా?
ఇంకా ఫుడ్ అయితే రెడీ అయిపోయింది కదా, ఇంక ప్యాక్ చేసేస్తుంది. ఈ లోపుగా మేమందరం రెడీ అయిపోయాము. పని అంతా అయ్యి క్లియర్ చేసుకొని రెడీ అయ్యేసరికి 12 అయిపోయింది. ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాము. మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఆల్రెడీ తమ్నైల్ చూస్తూనే అర్థమైపోయి ఉంటుంది కదా. మేమైతే Taj Mahalకి వెళ్తున్నాము. ఇంకా 2 బైక్స్ అయితే ఉన్నాయి కదా, ఇంకా బైక్స్ పై అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా మాకు ఇక్కడి నుంచి 6 km డిస్టెన్సే ఉంటుంది. సో ప్రాబ్లం ఏం లేదు, ఎక్కువ డిస్టెన్స్ కాదు. ఇంకా అందరం అయితే స్టార్ట్ అయిపోయాము. మా షాను అయితే వాళ్ళ బాబాయ్ వాళ్ళు వచ్చి నుంచి మా బైకే ఎక్కలేదు, ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ బైక్ మీదే వెళ్తుంది. పిల్లలు ఎవరైనా అంతే కదా, ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే అలానే ఉంటారు. వాళ్ళు కూడా తినని ఎక్కువ ప్యాంపర్ చేస్తారు, చిన్న పాప కదా అనేసి. మేము వచ్చి 4 మంత్స్ అయిపోతుంది ఆగ్రా వచ్చి, కానీ ఒక్కసారి కూడా TajMahal చూడడానికి వెళ్ళలేదు. అప్పుడెప్పుడో మా పెళ్ళైన కొత్తలో వెళ్ళాము TajMahal చూడటానికి. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే వెళ్ళలేదు. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆగ్రా పోస్టింగ్ వచ్చి 4 మంత్స్ అయిపోతుంది, కానీ ఎప్పుడు మా ఆయన కూడా TajMahalకి వెళ్దామంటే నేనేమో ఇప్పుడు ఎందుకులే, ఆల్రెడీ చూసాం కదా, అక్కడ ఎంతగా ఏమనిపించదు, ఎవరైనా వస్తే ఖచ్చితంగా వాళ్ళని తీసుకుని వెళ్ళాలి కదా, అప్పుడు వెళ్దాంలే, మళ్ళీ ఇంకా సపరేట్గా మళ్ళీ మనం ఎందుకు వెళ్ళడం అనేసి దాన్ని ఎప్పుడు కూడా. ఇంకా మాకు దగ్గరే కాబట్టి త్వరగానే వచ్చేసాము TajMahalకి. ఇంకా బైక్లు అయితే పార్క్ చేసేసి లోపలికైతే TajMahal లోపలికి ఎంటర్ లేదు, గేట్ లోపలికి అయితే ఎంటర్ అయ్యాము. ఇంక స్టార్టింగ్లోనే పానీపూరి అయితే చూసారు పిల్లలు. ఇంకా పిల్లలు పానీపూరి అన్నారో లేదో ఫస్ట్ మాకు కావాలి కదా, అందుకే ఆ పానీపూరి పిల్లలు తింటానంటున్నారని చెప్పేసి మేము కూడా వాళ్ళతో పాటు తినేసాము. తినేటప్పుడు ఇంకా మామూలుగా లేదు అసలు ఫన్ అయితే.
నోరు ఊరిపోతుంది వాళ్ళకి.
పానీపూరి తిన్న వెంటనే అక్కడ ఏదో ఒక స్వీట్ పెట్టారు, వాటర్ మెలన్తో తయారు చేస్తారంట. అదేదో కొత్త రకం కదా, ఇలాంటివి కొత్త కొత్త ట్రై చేయాలి. మామూలుగా ఎప్పుడు పానీపూరి రెగ్యులర్గా దొరుకుతుంది, కాకపోతే మేము బ్రేక్ఫాస్ట్ చేసి రాలేదు కాబట్టి మాకు ఇంకా ఆకలేస్తుంది. పిల్లలు కూడా పానీపూరి అంటున్నారని తిన్నాము. తర్వాత ఆ స్వీట్ అయితే తీసుకున్నాం, చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. ఖచ్చితంగా ట్రై చేయండి ఎవరైనా ఈసారి Taj Mahalకి వెళ్ళేటప్పుడు. మేము వెళ్ళిన రోజు సండే కాబట్టి చాలా రష్ ఉంది అక్కడైతే మాత్రం. ఇంకా లోపలికి వెళ్ళడానికి అయితే ఇక్కడ టికెట్ తీసుకోవాలి. మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడేమో సిఐఎస్ఎఫ్లో చేస్తారు, అక్కడ సెక్యూరిటీ అంతా సిఐఎస్ఎఫ్ ఉంటారు కాబట్టి ఇంకా కార్డు చూపిస్తే మమ్మల్ని అందరినీ వదిలేశారు. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. ఇంకా మనకు అక్కడ చెకింగ్ చేస్తారు కదా, మన బ్యాగ్లో ఏమైనా ఫుడ్ ఉంటే మాత్రం అక్కడే తీసేస్తారు. లోపలికి ఏది ఫుడ్ ఐటమ్ అయితే అలౌ చేయరు. ఒక వాటర్ బాటిల్ ఓకే, కానీ మిగతావేవి లోపలికి అలౌ చేయరు. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా చాలా రష్ ఉంది. మేమేమో చాలా ప్లాన్స్తో అయితే వచ్చేసాము, ఖాళీగా ఉంటుందేమో కదా, ఫ్రీగా ఉంటుంది, అక్కడ మంచిగా వీడియోస్ ఫొటోస్ తీసుకోవచ్చని. కానీ చాలా రష్ ఉంది అక్కడైతే. ఇంకా ఆ రోజు పిల్లలకు కూడా అసలు ఓపిక లేదు TajMahal చూడటానికి. ఎందుకంటే మేము బయలుదేరేసరికి 12 అయ్యింది. మార్నింగ్ లైట్ లైట్గా బ్రేక్ఫాస్ట్ చేశారు వాళ్ళు. ఇంక చాలా దూరం నడవాలి కదా, ఇదంతా నడిచేసరికి ఓపిక అయితే పోయింది. ఫొటోస్కి ఫోజులు ఇవ్వండి అంటే ఒక్కడు కూడా సరిగా ఇవ్వట్లేదు. మాకేమో ఫొటోస్ పిచ్చి వీడియోస్ పిచ్చి. మామూలుగా Taj Mahalకి వచ్చిందే ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి, ఏం చూస్తాము చెప్పండి. కానీ మా పిల్లలు అయితే కోఆపరేట్ చేయలేదు. ఇంకా ఎలాగో ఒకలాగా వాళ్ళని ఒప్పించేసి అక్కడక్కడ కొన్ని దగ్గరలో అయితే ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇంకా TajMahal ముందు ఇదంతా ఫొటోస్ తీసుకోవడం అనేది, ఇంకా లోపలికైతే వెళ్ళలేదు మేము సమాధి అవేం చూడటానికి. ఈ లోపుగా పిల్లల్ని ఒప్పించేసి మెల్లిగా ఫొటోస్ తీస్తాం. మా చిన్న పాపకు మాత్రం చాలా ఇంట్రెస్ట్ ఫొటోస్ వీడియోస్ అన్నా, చాలా బాగా కోఆపరేట్ చేస్తుంది. ఎక్కడికి వెళ్ళినా ఒక ఫ్రాక్ అయితే మాత్రం వేసేస్తుంది. మేము ఫొటోస్ తీసింది కాక ఒక కెమెరామ్యాన్ పెట్టేసి కూడా తీయించాము మనీ ఇచ్చేసి. ఇంకా లోపల సమాధి దగ్గరికి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. అందుకనేసి ఇంకా లోపలికి ఇలా మనం వచ్చిన స్లిప్పర్స్తో వెళ్ళిపోతే ఇంకా అంత నీట్గా ఉన్న TajMahal కూడా పాడైపోద్ది కదా. ఇంకా అందుకనే షూ కవర్స్ అయితే ఇచ్చారు. ఇంకా అందరం అక్కడ షూ కవర్స్ అయితే వేసుకుంటున్నాం. మేము అందరం వేసుకున్నది ఒక లెక్క అయితే మా చిన్న పాపతో వేరేగా ఉంటుంది, అది మాత్రమే వేసుకుంటానంటది. ఇంకా షూ కవర్స్ వేసుకొని లోపలికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇక లోపల సమాధులు ఉంటుంది, షాజహాన్ది ముంతాజ్ బేగంది. అవి చూసి అయితే బయటకు వచ్చేసాము. అంతే, ఇంకా లోపల ఏముండదు. కానీ పాలరాయితో చేశారు కదా, చాలా బాగుంది. అప్పటికి ఇప్పటికి ఎంత నీట్గా చల్లగా ఉంది పాలరాయి అయితే మాత్రం. ఇంకా యమునా నది తీరం, ఇదంతా యమునా నది తీరం ఒడ్డున TajMahal ఉంటుందని చిన్నప్పటి నుంచి చదివి చదివి విసిగిపోయాం కదా. ఇంకా లాస్ట్ ఫైనల్గా అయితే TajMahal చూసాము, ఆ యమునా నది కూడా చూసాము. ఇంక చూసేసి బయటకు వచ్చేసరికి పిల్లలు అప్పటికే ఓపిక పోయింది కదా వాళ్ళకి. ఇంకా ఫుడ్ అయితే తింటున్నాము. బయటకి ఎక్కడికి వెళ్ళినా ఫుడ్ అయితే తినేసేవాళ్ళము. ఫోన్పే అయ్యేది కాదు, నెట్వర్క్ ఇష్యూ వల్ల చాలా ఇబ్బంది పడేవాళ్ళము. మనీ బయట అయితే పట్టుకోలేదు మేము. ఇంకా అక్కడే ఒక గార్డెన్ ఉంటే అక్కడికి వచ్చి మేము తెచ్చుకున్న ఫుడ్ అయితే తింటున్నాము.
TajMahal లోపలికి వెళ్ళక ముందు నుంచి స్టార్ట్ చేసాము బయట ఫుడ్ని, పానీపూరి, దోసకాయ, స్వీట్స్ అనేసి. ఇంకా ఫుడ్ ఎలా ఎక్కుతుంది, అప్పటికే 3:30 అయ్యింది. కానీ ఇంక తెచ్చాం కదా అనేసి కొద్ది కొద్దిగా అయితే ఫుడ్ తినేసాము. ఇంక ఈ లోపుగా మా చుట్టూ మంకీలు వచ్చి అయితే ఉన్నాయి. మేము తినగా మిగిలిన ఫుడ్ ఉంటే ఆ మంకీస్కి అయితే వేసేసాము. తినేసిన తర్వాత ఇంకా పక్కనే చిల్డ్రన్స్ పార్క్ ఉంటే అక్కడ పిల్లలు ఆడుతున్నారని కొద్దిసేపు అయితే అక్కడే ఉన్నాము. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసాము. మళ్ళీ ఈవినింగ్ రెడీ అయ్యి ఒక దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడ చెప్పాను కదా ఎప్పుడు నేను, ఇక్కడ ఒక అన్నయ్య వాళ్ళు ఉంటారు, వాళ్ళు మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనేసి వాళ్ళు అయితే మాకు డిన్నర్కి ఇన్వైట్ చేశారు. ఇంకా మేమైతే వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాము. ఇంటికి ఊరికనే వెళ్ళలేం కదా, ఇంకా అందుకనే పిల్లల కోసం స్నాక్స్ అనేసి కొన్ని తీసుకున్నాము. ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము అవి తీసుకొని. మేము వెళ్ళేసరికి అన్నయ్య మాత్రం మంచిగా మాకు welcome చెప్పడానికి రెడీగా ఉన్నాడు. ఇంకా మేము తెచ్చిన స్నాక్స్ అయితే ఇచ్చేసి ఇంకా ఇంటి లోపలికైతే వెళ్ళిపోయాము. మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అవడం మాకు బాగా క్లోజ్ కాబట్టి వాళ్ళు కూడా మా ఫ్యామిలీకి బాగా క్లోజ్ అయిపోయారు. ఇంకా చాలా ఫ్రీగా ఉన్నాము అందరము. మేమేం చెప్పామంటే తనతో, వాళ్ళు మాకు డిన్నర్కి చెప్పేటప్పుడే ఎందుకు వద్దని చెప్పాము. లేదులే రండి అందరం కలిసి బాగా ఎంజాయ్ చేసుకొని మంచిగా వంట చేసుకొని తిందామని చెప్పింది. మేమైతే మేము త్వరగా TajMahal చూసి వచ్చేస్తాము, ఇంకా అందరం కలిసి వంట చేద్దాం, నువ్వేం చేయకు, ఒక్కదానివి ఇంతమందికి చేయలేవు కదా, మేము వచ్చి చేస్తామని చెప్పాము. కానీ మేము తిరిగేసి వచ్చి అన్నీ చేసేసరికి మాకు 8 అయిపోయింది. వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి 8 అయ్యింది. కానీ ఈలోపు మా సంగతి తెలిసి తను ముందుగానే రెడీ చేసింది. మీరు తిరిగేసి వస్తారు కదా అలసిపోతారు, నేను చేసేస్తానులేండి అని చెప్పింది. మేము వెళ్ళేసరికి అయితే అన్నీ చేసేసింది. పోనీ పోనీ వంట విషయంలో ఎలా హెల్ప్ చేయలేదు కదా అని అన్నీ పెట్టేసి మేమైతే అన్నీ సర్దేశాము. ఇంకా అన్నీ ఆకులు వేసేసి అయితే మంచిగా అందరం చాలా బాగా ఎంజాయ్ చేసుకొని చాలా హ్యాపీగా తిన్నాము. ఇలా ఆ రోజునైతే మేము చాలా ఎంజాయ్ చేసాము.
లే తీసాను తీసాను. బావగారు తెల్ల కనబడదు మేము అదే.
మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
ఏ.